నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top nine news. తుఫాను నష్టంపై C M video conference. C M Revanth Reddy తుఫాను ప్రభావిత జిల్లాల కలెక్టర్లు, ఉన్నతాధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ప్రారంభించారు. ఈ సమీక్షలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ, డీజీపీ శివధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. జూబ్లీహిల్స్లో ఈ రోజు నుంచి కేటీఆర్ రోడ్ షో. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. ఈ నెల ముప్పై ఒకటి నుంచి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విస్తృత ప్రచారం చేపట్టనున్నారు. నవంబర్ తొమ్మిది వరకు పలు చోట్ల రోడ్ షోలు నిర్వహించనున్నారు. ముప్పై ఒకటిన షేక్పేట్, నవంబర్ ఒకటిన రెహమత్ నగర్, రెండున యూసఫ్ గూడ, మూడున బోరబండ, నాలుగున సోమాజిగూడ, ఐదున వెంగళరావు నగర్, ఆరున ఎర్రగడ్డ, తొమ్మిదిన షేక్పేట్ నుంచి బోరబండ వరకు బైక్ ర్యాలీలో పాల్గొంటారు. ఏపీలో తుఫాన్ బాధితులకు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించిన ప్రభుత్వం. పునరావాస కేంద్రాలకు వచ్చిన బాధితులకు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేయాలని ఆదేశాలు జారీ చేసిన సీఎం చంద్రబాబు నాయుడు. ఒక కుటుంబంలో ముగ్గురి కంటే ఎక్కువ మంది ఉంటే గరిష్టంగా మూడు వేలు ఇవ్వాలని అధికారులకు సూచన. కోడూరులో పంట పొలాలను పరిశీలించిన పవన్ కళ్యాణ్. మొంథా తుఫాను కారణంగా ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వర్షాలు, వరదలకు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో పంట పొలాలు దెబ్బతిన్నాయి. కోతకు వచ్చిన వరి పొలాలు నీటిపాలయ్యాయి. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గురువారం కోడూరులో పర్యటించారు. వర్షాలకు దెబ్బతిన్న పంట పొలాలను స్వయంగా పరిశీలించారు. పంట పొలాల్లోకి దిగి వరి పంటను పరిశీలించి రైతులతో మాట్లాడారు. పంట నష్టంపై వివరాలు వారిని అడిగి తెలుసుకున్నారు. నష్టపోయిన రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందని పవన్ కళ్యాణ్ వారికి హామీ ఇచ్చారు. ముజఫర్పూర్లో జరిగిన భారీ జనసభలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఛఠ్ మయ్యా పూజలో తల్లి భక్తి ఆరాధన ప్రతిబింబిస్తుందని అన్నారు. అలాగే ఆర్జేడీ పార్టీపై తీవ్ర విమర్శలు చేస్తూ ఆర్జేడీ అంటే క్రూరత, కటువుదనం, కరప్షన్కు శాసనం అని వ్యాఖ్యానించారు. బీహార్ అభివృద్ధిని అడ్డుకున్న వారిని ప్రజలు గుర్తుంచుకోవాలని ప్రధాని పిలుపునిచ్చారు. బీహార్ రాజకీయాల్లో కొత్త హీట్. ఎన్డీఏ మరోసారి నితీష్ కుమార్నే ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించడంతో ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ ముఖం మీద చిరునవ్వు వచ్చింది. బీహార్ ప్రజల్లో నితీష్పై వ్యతిరేకత పెరుగుతుండగా తేజస్విని కొత్త ఆశగా చూస్తున్నారు. ఇటీవల జరిగిన సర్వేల్లో కూడా ఎక్కువ మంది సీఎం అభ్యర్థిగా తేజస్వికే మద్దతు తెలిపారు. నితీష్ పాలన పాతబడి ప్రజలు మార్పు కోరుకుంటున్న సమయంలో ఆయనను మళ్లీ సీఎం అభ్యర్థిగా చేయడం ఎన్డీఏకి ప్రమాదం అవుతుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. తేజస్వికి పోటీగా కొత్త యువనేత ఉంటే పోరు హీట్గా ఉండేది. కానీ ఇప్పుడు తేజస్వికే లాభం అంటున్నారు రాజకీయ వర్గాలు. బీహార్లో ఇప్పుడు పోరు ఆసక్తికర దశకు చేరింది.
రష్యా చమురుకు భారత్ దూరం, ట్రంప్ మాట నిజమవుతోందా? రష్యా చమురు కంపెనీలపై అమెరికా, యూరప్ ఆంక్షలు ప్రభావం చూపుతున్నాయి. దాంతో రిలయన్స్, ఐఓసీ వంటి భారత రిఫైనరీలు రష్యా నుంచి కొత్త చమురు ఆర్డర్లు నిలిపివేశాయి. ప్రధాని మోదీ, ట్రంప్ మధ్య జరిగిన చర్చల తర్వాత రష్యా చమురు దిగుమతులు తగ్గుతున్నాయని ట్రంప్ ఇటీవలే చెప్పాడు. ఇప్పుడు అదే నిజమవుతోందని తెలుస్తోంది. మరోవైపు అమెరికా నుంచి భారత్ చమురు దిగుమతులు భారీగా పెరిగాయి. గతేడాది రోజుకు మూడు లక్షల బ్యారెళ్లు దిగుమతి చేసుకుంటే ఇప్పుడు అది ఐదు పాయింట్ నాలుగు లక్షల బ్యారెళ్లకు చేరింది. అమెరికా ఒత్తిడి, అంతర్జాతీయ ఆంక్షల వల్ల భారత్ తన చమురు వ్యూహాన్ని మార్చుకుంటున్న సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓటమి భయంతోనే అజారుద్దీన్కు మంత్రి పదవి ఇస్తున్నారని బీజేపీ ఎంపీ డీకే అరుణ విమర్శించారు. బుధవారం బీజేపీ స్టేట్ ఆఫీస్లో ఆమె మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్లో విశ్వాసం కోల్పోయిందని, ఉప ఎన్నికల్లో ఓటమి తప్పదని గ్రహించి చివరి నిమిషంలో అజారుద్దీన్కు మంత్రి పదవి ఇచ్చారని పేర్కొన్నారు. మైనార్టీ ఓట్లు ఆకర్షించాలనే కాంగ్రెస్ ఈ ప్రయత్నం చేసిందని డీకే అరుణ వెల్లడించారు. సైబర్ క్రైమ్ పోలీసులను మరోసారి ఆశ్రయించిన చిరంజీవి ఏఐ సాయంతో తన ప్రతిష్టను దెబ్బతీసేలా డీప్ ఫేక్ వీడియోలు, ఫోటోలు రూపొందిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోర్టును ఆశ్రయించి హైదరాబాద్ సిపి సజ్జనార్కు ఫిర్యాదు చేసిన చిరంజీవి. అయితే మరోసారి తనపై సోషల్ మీడియాలో అభ్యంతరకరమైన పోస్టులు పెడుతున్నారంటూ ఫిర్యాదు. ఈ మేరకు ఓ ఎక్స్ ఖాతాను జోడిస్తూ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేసిన చిరంజీవి. ఫిర్యాదు చేసినా ఇంకా ఇలాంటి పోస్టులు పెడుతున్నారని వారిపై చర్యలు తీసుకోవాలని కోరిన చిరంజీవి. దీంతో కేసు నమోదు చేసిన పోలీసులు.